తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలోని కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానంలో మూల నక్షత్రం పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్‌మెంట్ కార్పొరేషన్ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆయనను ఆలయ అధికారులు ఘనంగా ఆహ్వానించారు. అనంతరం ఆయన అమ్మవారి ఆలయంలో సంప్రదాయ పద్ధతిలో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి వి హరిసూర్య ప్రకాష్, ఆలయ వ్యవస్థాపక కుటుంబ సభ్యుడు దేవులపల్లి రవిశంకర్ పాల్గొన్నారు.
మరి ఈ విజయదశమి మనందరి కుటుంబాల్లో సంతోషాన్ని, ఆనందాన్ని నింపాలని, అట్లాగే మన ప్రాంతమంతా అభివృద్ధి చెంది ప్రతి ఒక్కరూ కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా, సమస్యలు లేకుండా అందరూ హాయిగా, సంతోషంగా, ఆనందంగా ఉండేటటువంటి విధంగా ఆ అమ్మవారు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటు మన నిడదవోలు నియోజకవర్గ ప్రజానీకానికి, అట్లాగే మన ఏదైతే ఆంధ్రప్రదేశ్, నూతన ఆంధ్రప్రదేశ్ ఉందో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అందరికీ కూడా పేరు పేరున మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈవేళ మూలా నక్షత్రం, అమ్మవారు సరస్వతీదేవి రూపంలో ఈవేళ అలంకరణ చేసుకుని ఇదవ్వటం, మరి ఆ అలంకరణలో ఈవేళ చూస్తే ఎంతోమంది విద్యార్థులు మరి అమ్మవారిని దర్శించుకుని వారికి మంచి బుద్ధిని, జ్ఞానాన్ని కలిగించాలని చెప్పి విద్యాబుద్ధులు నేర్చుకునేటటువంటి విధంగా మంచి క్రమశిక్షణని అందించాలని చెప్పి అమ్మవారిని ప్రార్థించుకోవడం చాలా సంతోషం. మరి ఈ రకంగా మనమంతా కూడా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళటానికి మరి మీ అందరూ కూడా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మరి ఈ విజయదశమి కాదు, రాబోయే రోజుల్లో కూడా మనం ఎంతో ఆనందంగా గడిపేటటువంటి విధంగా ఆ కోటసత్తెమ్మ తల్లి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.